నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆస్తి కోసం కన్న కొడుకే ఓ వృద్ధ తండ్రిపై దాడి చేయించాడు. తన కొడుకు, కోడలు, వారి బంధువుల నుండి ప్రాణహాని ఉందని, రక్షణ కల్పించాలని బాధిత తండ్రి కళ్లెం నరసింహారెడ్డి తెలంగాణ డీజీపీని కలిసి వేడుకున్నాడు. హైదరాబాద్ దోమలగూడకి చెందిన కళ్లెం నరసింహ కొడుకు చంద్రశేఖర్ రెడ్డి, కోడలు పద్మలత ఆస్తి కోసం పద్మలత తన బావ అయిన కొంపల్లికి చెందిన ఎస్వీఆర్ గార్డెన్స్ యజమాని సదా నరసింహారెడ్డితో తనపై దాడి చేయించాడని బాధిత తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నాడు.
కళ్లెం నరసింహారెడ్డి అనే నేను 87 సంవత్సరాల వయసు ముసలోని నన్ను చూడకుండా దుర్భాషలాడుతూ ఎస్ఎన్ రెడ్డి గార్డెన్ అధినేత సాద నరసింహారెడ్డి నన్ను వేరే మాయమాటలు చెప్పి పిలిపించి, డిన్నర్ ఉంది, కిట్టి పార్టీ ఉందని పిలిపించి నానా దుర్భాషలాడుతూ కొట్టిండు బాగా. తలపై నుంచి మెడలపై నుంచి షర్టు కూడా చినిగిపోయింది. సాద నరసింహారెడ్డి మా కొడుకు తోడల్లుడు. తర్వాత తెలుసుకుంటే వెనుక మా కొడుకు కోడలు బ్యాక్గ్రౌండ్ ఉందని తెలుస్తుంది.
ఎందుకు?
ఆస్తి గురించి, మా కొడుకు కోడలు నా ఆస్తుల గురించి. నా పేరు కళ్లెం నరసింహారెడ్డి, నా వయస్సు 87 సంవత్సరాలు. ముసలోడని తెలియకుండా నా ఆస్తుల గురించి, నా కొడుకు కోడలు ఆస్తుల గురించి వాళ్ళ తోడల్లుడైన నా కొడుకు తోడల్లుడైన సాదా నరసింహారెడ్డితో ప్లాన్ వేయించి కిట్టి పార్టీ ఉందని పిలిపించి 10 మంది ముందట, అందులో ఎవరున్నారంటే సిఎస్ మాజీ మంత్రి సిహెచ్ మల్లారెడ్డి, ఇంకా పెద్దలు చాలామంది 10 మంది ముందట నన్ను చిత్రహింసలు పెట్టి నానా భాషలు దుర్భాషలు ఆడుతూ తిట్టి కొట్టినారు. ఒళ్ళంతా హీనమీనం చేసి 2 రోజులు హాస్పిటల్, అపోలో హాస్పిటల్ ఉన్నాను.
ఎందుకు కొట్టిర్రు? ఎందుకు దాడి చేయించారు మీ మీద?
ఆస్తుల గురించి, ఆస్తుల గురించి.
అంటే ఇప్పుడు డీజీపీ గారికి ఏమని ఫిర్యాదు?
అదే ఇలా కొట్టిండ్రని డీజీపీ గారికి, లోకల్ పోలీస్ అక్కడ మన
ఎవరెవరి మీద ఫిర్యాదు?
సాదా నరసింహారెడ్డి మీద. ఆయన్నే కొట్టిండు కాబట్టి ఆయన మీదనే ఫిర్యాదు.
కిట్టి పార్టీకి పిలిచి మిమ్మల్ని
ఏమల్లి వెనక నుంచి వచ్చి గబాగబు గుద్దుతూనే ఉండు. తల మీద గట్టి రెండు దెబ్బలు కొట్టంగానే నేను సొమ్మసిల్లి పడిపోయినా. ఆయన లేచి లేపి గల్లబెట్టి గుంజు కొడుతూనే ఉండి షర్టు కూడా చినిగిపోయింది. షర్టు ఉంది ఇప్పుడు కాలరు.
మీ కొడుకుకు మీకు ఆస్తి వివాదాలు
మా కొడుకుకు కోడలకు ఆస్తి వివాదాలు తండ్రి అని లెక్క చేయకుండా ఆస్తి ఉన్నాడే ఒక్కడు అతనికి అవుద్ది కదా, అది తెలుసుకోకుండా ఇద్దరు ఒకటై నానా చిత్ర హింసలు పెడుతున్నారు, ఇంట్లో ఉండనివ్వట్లేదు.
అంటే పోలీస్ స్టేషన్లో ఏమైనా ఫిర్యాదు చేసేదా?
ఆ లోకల్ పోలీసుల ఇచ్చిన కొంపెల్లిలో లోకల్ పోలీసుల నిన్ను ఇచ్చి వచ్చిన
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు?
చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పిండ్రు. ఇక్కడ డీజీపీకి నిన్న పోతే సెలవు ఉండే, ఇవాళ డీజీపీకి కూడా ఇస్తున్నా.
ఇప్పుడు ఏం న్యాయం కావాలంటే?
నాకు న్యాయం, ఇల్లు ఖాళీ చేపియాలి. వాళ్ళ వల్ల నాకు ప్రాణాపాయం ఉంది. వాళ్ళ నా ఇల్లు నాకు ఇచ్చేసి వాళ్ళని ఖాళీ చేపియాలి. ఇంట్లో నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళ గురించి నాకు రక్షణ కల్పించాలని ప్రార్థన.